హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కడికి రెడీ అయ్యేసి వెళ్తున్నారని చెప్పి చూస్తున్నారా? మేమైతే మా చెల్లి దగ్గరికి వెళ్తున్నామండి. నేనైతే మ్యారేజ్ ముందు కానీ మ్యారేజ్ తర్వాత కానీ ఒక్కసారి కూడా వెళ్ళలేదు మా చెల్లి ఉండే దగ్గరికి. ఇంకైతే నేను రెడీ అయిపోయానండి. ఎందుకు వెళ్ళలేదు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియోలో మీకు కొత్త కొత్తవి చూపిస్తాను, అలానే నేను కొత్త కొత్తగా ఎక్స్పీరియన్స్ చేసినవన్నీ చెప్తాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా నేను పెళ్లికి ముందు ఎందుకు వెళ్ళలేదంటే ఇంకా ప్రెగ్నెన్సీలో ఉండింది అన్నప్పుడు, ఇంకా 8 మంత్స్ ఆ మధ్యన అనమాట. ఇంకా మా మరిది మా చెల్లిని చూసుకోరావడానికి వచ్చినప్పుడు ఇంకా అప్పటికే 8 మంత్స్ కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళనీలేదనమాట. ఇంకా మా చెల్లికి ఇల్లు చూపులు చూస్తారు కదా, ఇంకా దానికి కూడా వెళ్ళనీలేదనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే చూసి వచ్చారండి. ఇంకా ప్రెగ్నెన్సీలో అలా అయిపోయింది. ఇంకా ప్రెగ్నెన్సీ తర్వాత అంటే ఆఫ్టర్ మ్యారేజ్ అప్పటికే నాకు ట్విన్స్ కాబట్టి ఆ టూర్ పంపించలేదండి. ఇంకా వాళ్ళని తీసుకొని ఇంకెక్కడికి వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఇంకా అలా నేనైతే ఉండిపోయాను. ఇంకా ఫైనల్లీ నేనైతే రెడీ అయిపోయానండి. ఏదైతే అది అవుతుంది వెళ్దామని చెప్పేసి. ఇప్పుడు కూడా వెళ్ళేదాన్ని కాదండి, ఇంకా సడన్ గా అనుకున్నాం అనమాట వెళ్దామని చెప్పేసి. ఇంకా అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే ఇవ్వలేదన్నమాట మా చెల్లి వాళ్ళకి. ఇంకా ఓం శక్తి ఇంకా అయ్యప్ప స్వామి ప్రసాదం రెండు కలిపి ఇచ్చేద్దామని అయితే మా హస్బెండ్ రెడీ అయ్యానమాట. ఇంకా అప్పుడు నాకు కూడా థాట్ వచ్చింది, నేను కూడా చాలా రోజుల నుండి చూద్దాం అనుకుంటున్నాను కానీ వెళ్ళలేదు కదా ఎప్పుడు కూడా, ఇంకా వెళ్దాము అని చెప్పేసి అయితే చెప్పానమాట. ఇంకా సడన్గా సరే వెళ్దాం రెడీ అవ్వు అనేసి అయితే అన్నారు. నేను అప్పటికీ రాను అనేసి అన్నాను అనమాట. నా మూడ్ అలా ఉంటుంది ఒక్కోసారి. ఇంకెలాగోలా రెడీ అయిపోయాము. ఇంకా మా ఊరు నుండి బెంగళూరుకి అయితే వెళ్తున్నానండి. ఇంకా మాకైతే కొంచెం తక్కువే టైం పడుతుంది అన్నట్టు. మా ఇంటి దగ్గర అంటే ఆంధ్ర నుండి బెంగళూరుకి అయితే కొంచెం లేటు, మా ఊరు నుండి అక్కడికైతే కొంచెం దగ్గరేనండి. ఇంకా బస్సులో అయితే రెడీ అయిపోయాం మేమైతే. ఇంకా వెళ్ళేదారిలో స్నాక్స్ తినుకుంటా వెళ్ళాలండి, లేకపోతే నాకైతే వామిటింగ్స్ వచ్చేస్తాయి ఇంకా బస్ కాబట్టి. మీరు కూడా ఇలా జర్నీలో స్నాక్స్ తింటారా? తింటే ఏ స్నాక్స్ తింటారో కామెంట్ చేసేయండి. నాకు ఎక్కువ పచ్చ బఠానీ ఉంటుంది కదా, అదంటే చాలా ఇష్టం ఇట్లా జర్నీలో. ఇంకా అది అంటే దొరకలేదంట, ఇంకా వాటినైతే తీసుకొచ్చారండి, వాటినైతే తింటున్నాను. ఇంకా సమోసా కూడా తీసుకొచ్చారు. నేను మార్నింగ్ అయితే టిఫిన్ కూడా చేయలేదన్నమాట, తక్కువే చేశాను. ఇంకా అందుకని చెప్పేసి నాకు ఆకలి వేస్తుందంటే ఇంకా సమోసా తీసుకొచ్చారనమాట. ఇంకా మేమైతే తినేస్తున్నాము సమోసా. 3 సమోసాలు తీసుకొచ్చాడు, 2 నేనే తినేసానండి ఆకలికి, ఇంకోటి అయితే మా ఆయన తింటున్నారు. చింటూ Bittu కూడా హ్యాపీగా తింటున్నారనమాట బిస్కెట్స్. ఇంకా మేమైతే కోలార్ ఆ సైడ్ అయితే వెళ్తున్నామండి. చాలా దూరమే వెళ్ళాలి, కానీ మా దగ్గర నుండి కొంచెం దగ్గరండి. మా అమ్మ వాళ్ళకైతే కొంచెం దూరం అయితే అవుతుంది. మాకు అనిపించింది గవర్నమెంట్ బస్సులో వెళ్ళింటే బాగుండు అని అనిపించిందండి. ఎందుకంటే ప్రైవేట్ బస్సులో డబుల్ ఖర్చు అనమాట.
ఇంకా ఒకటిగా ఉంటే రెండుగా అయితే వేశారనమాట టికెట్టు. ఇంకా చింటూనైతే మధ్య మధ్యలో ఇలా ఆడిపిచ్చేస్తున్నాము. డిస్టర్బ్ అయితే ఏం చేయలేదండి, ఇప్పుడు ఏం డిస్టర్బ్ చేయలేదనమాట. హ్యాపీగా వస్తున్నారు మాతోటి. ఇంకా మేమైతే బెంగళూరులోకి ఎంట్రీ అయిపోయామండి. ఇంకా నేనైతే బెంగళూరుకి అంటే నాకు బాగా ఊహ వచ్చిన తర్వాత బెంగళూరులోకి రావడం ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం అయితే మా చెల్లికి బట్టలు కొన్నామని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను కదా కళామందిర్లో. ఇంకా అదొక అప్పుడు ఒకసారి, ఇంక ఇప్పుడు ఒకసారి అనమాట, సెకండ్ టైం ఇది. ఇంకా అప్పుడు కార్లో వచ్చామండి, నేనైతే ఎక్కువ చూపించలేదనమాట. ఇంక ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఇప్పుడే ఇక్కడ ట్రాఫిక్ అనమాట. ఇంకా సిటీ అన్న తర్వాత ట్రాఫిక్ ఉంటుందిలేండి. ఇంకా సిగ్నల్ పడుతుంది కదా, అప్పుడైతే ఫుల్గా ఆగిపోతాయి అనమాట. ఇంకా సిగ్నల్ ఒక్కసారిగా గ్రీన్ సిగ్నల్ పడంగానే దూసుకెళ్ళిపోతాయండి, రాకెట్ లాగా అంత ఫాస్ట్గా అయితే వెళ్తాయన్నమాట ఇక్కడ బస్సులు కానీ స్కూటీలు కానీ. ఇంకా నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఎక్కువ టూ వీలర్స్లో స్కూటీనే ఎక్కువ సేల్ అవుతుందండి. ఇంకా స్కూటీనే వాడేస్తుంటారు చాలా మంది వరకు. మాకు ఈ జర్నీలో ఒక తాత అయితే పరిచయం అయ్యాడండి. ఇంకా ఆ తాత అయితే కొంచెం ఎత్తుకున్నారనమాట చింటూని. ఇంకా బెంగళూరు మొత్తానికి ఇది కొంచెం హైలైట్ అన్నమాట. ఇంకా మీకు క్లారిటీగా కనిపిస్తుందో లేదో, ఇది తెలిసిన వారికి అయితే బాగా కనిపిస్తుందండి. ఇంకా మేమైతే మా చెల్లి వాళ్ళు ఉన్న దగ్గరికి కొంచెం దగ్గరలో అయితే దిగేసామన్నమాట. ఇంక ఇక్కడ నుండి మెట్రోలో వెళ్ళాలి. ఇంకా ఆ మెట్రోలో నేను ఏమేమి ఎక్స్పీరియన్స్ చేశానో కూడా చెప్తాను మీతో. ఇంకా మేమైతే ఇక్కడ మా తమ్ముడు కోసం వెయిట్ చేస్తున్నాము. నేనైతే ముందర నుండి వస్తాడని నేనైతే కెమెరా పెట్టుకొని కాసుకొని ఉన్నాను. ఇక్కడ నా తమ్ముడైతే వెనక నుండి వచ్చి నాకు సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం మెట్రోలో వెళ్తున్నానండి. ఇంకా మెట్రోలో వెళ్ళడానికి ముందు వీటిలో వెళ్ళానన్నమాట. దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. నాకైతే ఎంత గుర్తు తెచ్చుకున్నా కానీ గుర్తు రావట్లేదు. అలా అని సెర్చ్ చేద్దామంటే నెట్ అయితే లేదనమాట. ఇంకా దీంతో పడిన కష్టం అంతా ఇంత కాదండి, అన్ని కష్టాలు అయితే పడ్డాను. ఇంకా వెళ్ళడం అయితే ఫస్ట్ టైం కదా, ఇంకా అందులో కాలు పెడితే నన్ను ఎక్కడ ఈడ్చుకొని వెళ్ళిపోతుందో అని భయం అనమాట. ఇంకా నేను వెళ్ళడానికి భయపడుతుంటే ఇంకొక అక్క నా వెనుకుండి నన్నైతే తీసుకెళ్ళిందనమాట, ఏం భయపడద్దు అని చెప్పేసి. ఇంకా ఈమెనమాట, ఇక్కడ గ్రీన్ డ్రెస్ వెళ్తుంది కదా ఆమెనమాట. చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. ఇంకా నేనైతే హ్యాపీ అనమాట. అదేంటి మీ హస్బెండ్ ఉన్నారు, ఇంకా మీ తమ్ముడు కూడా ఉన్నారు కదా, ఆకెందుకు హెల్ప్ చేసింది అని చెప్పేసి మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. ఇంకా మా హస్బెండ్ నాకు ఎక్కడం వచ్చు అని చెప్పేసి అయితే వెళ్ళిపోయారనమాట ముందుకు. ఇంకా నా తమ్ముడు అయితే నా వెనకే ఉండిపోయాడనమాట. ఇంకా నాకైతే ఎక్కడం రాలేదు, ఇంకా అక్క అయితే హెల్ప్ చేసిందండి. ఇంకా అక్కడ నుండి డైరెక్ట్ అయితే ఇక్కడ టోకెన్ అయితే తీసుకోవాలన్నమాట ఇంకొక చోటుకు వెళ్ళడానికి. ఇంకా టోకెన్ అయితే ఇదేనండి. ఇంకా దీన్ని తీసుకెళ్ళి అక్కడైతే పెట్టాలి, అది కూడా చూపిస్తాను రండి. ఇంక ఇక్కడైతే పెట్టాలన్నమాట. ఇది ఇలా పెడితే అవి ఓపెన్ అవుతాయి, లేకపోతే లేదనమాట.
ఇంకా ఇది కూడా నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్సేనండి. నేనైతే ఇది సినిమాలో చూశాను, ఇంకా డైరెక్ట్ అయితే చూస్తున్నాను. ఇది నేను అలా పెట్టంగానే ఓపెన్ అయిపోయాయి. ఇంక నేనైతే వచ్చేసాను. నాకైతే నవ్వు వస్తుంది అప్పుడైతే. ఇంక ఇక్కడ నేను వచ్చిన తర్వాత అన్ని కొత్త కొత్తగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఈ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. అలానే కొత్త విషయాలు అయితే తెలుసుకుంటున్నానండి. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలంటే ఇలా 3 టైమ్స్ అయితే వెళ్ళాలన్నమాట. 2 టైమ్స్ పైకి ఎక్కాలి, ఇంకో 1 టైం అయితే దిగాలన్నమాట. ఇంకా నేనైతే అంటే ఒక 1 టైం 2 టైంకే వచ్చేసింది ఎక్కడం దిగడం అని అయితే అనుకున్నాను, కానీ నాకు రాలేదండి. ఇంకా భయం అలానే ఉందన్నమాట. ఇంకా మెట్రో దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా ఫస్ట్ మెట్రోలు ఇంకా రాలేదన్నమాట. ఇంకోటి ఏంటంటే మెట్రో టైంకి వచ్చేస్తుందండి. ఇంకా పికప్ డ్రాపింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది గవర్నమెంట్ బస్ కాదు కాబట్టి. ఇంకా గవర్నమెంట్ బస్ అయితే ప్యాసింజర్ని ఎక్కించుకోవడం దిగడం ఇలా లేట్ అవుతుంది. ఇది అలా కాదు, ప్యాసింజర్స్ ఎక్కినా ఎక్కకపోయినా దాని టైంకి అది ఓపెన్ అయిపోతుంది, ఇంకా దాని టైంకి అది క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఈ మెట్రో ఓపెన్ డోర్స్ అయితే 2 మినిట్సే ఉంటాయన్నమాట. తర్వాత క్లోజ్ అయిపోతాయి మనం ఎక్కినా ఎక్కకపోయినా. ఇంకా మేము ఎక్కాల్సిన మెట్రో కూడా వచ్చేసిందండి. ఇంకా డోర్స్ కూడా ఓపెన్ అయిపోయాయి, దిగాల్సిన వాళ్ళు దిగేశారు. ఇంకా మేమైతే ఎక్కేసాము. నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. లోపల ఫుల్ కోల్డ్ అనమాట, ఏసీ కాబట్టి ఫుల్ అంటే ఫుల్ కోల్డ్ ఉంది. ఇంకా మనం కూర్చున్న తర్వాత ఎక్కడ వెళ్తున్నాం కూడా తెలిసలేదు, గాల్లో వెళ్ళినట్టే ఉందండి. ఇంకా నేను కూడా ఫ్లైట్ అయితే ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి దీన్నే ఫ్లైట్ లాగా ఊహించుకున్నాను అనమాట. ఇంకా అక్కడ నుండి బయటకు చూస్తే ఇలా ఉందండి వ్యూ. ఇంకా లోపలికైతే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారనమాట. ఇంకా బస్ లాగా అయితే ఉండదండి. ఇంకా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా లేడీస్ జెంట్స్ అని తేడా లేకుండా కలిసిమెలిసి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా మేము వెళ్ళింది ఈవినింగ్ టైం కాబట్టి అప్పుడు ఆఫీస్ నుండి వచ్చే టైం అనమాట. ఇంకా అంత రద్దీ అయితే లేదు, కానీ ఇంకా స్లో స్లోగానే వస్తుంటారు ఇళ్ళకి. ఇంకా మేమైతే మెట్రో దిగేసామండి. దిగేసిన తర్వాత ఇంకొకటైతే ఉందన్నమాట, అంటే డౌన్కి వెళ్ళడానికి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా 3 టైమ్స్ అయితే వెళ్ళాలండి దాంతో అని చెప్పేసి. ఇంకా దాంతో 2 టైమ్స్ అయితే పైకి వచ్చేసాం. ఇంకా కిందకి వెళ్ళాలన్నమాట గ్రౌండ్ ఫ్లోర్కి. ఇంక ఇప్పుడు కూడా భయం భయంగానే వెళ్తున్నామండి. నా తమ్ముడైతే హ్యాపీగా వెళ్ళిపోయాడు, వారికైతే కొంచెం అలవాటు అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే నా వెనకే ఉన్నాడు అనమాట ఈసారి, అంటే నేను ఎక్కడ ఇంకా భయపడతాను అని చెప్పేసి. ఇది బాగా అలవాటు అయిపోతే చాలా బాగుంటుందండి ఎక్కడానికి దిగడానికి. ఇంకా మనకైతే ఎక్స్పీరియన్స్ లేదు, ఇంకా దీనైతే చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. సినిమాలో తప్ప అంటే డైరెక్ట్గా చూడడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అయితే నేను తడబడ్డాను అనమాట. ఇంకా మనం అప్పుడే తీసుకున్నాం కదా కాయిన్, దాన్ని అయితే ఇక్కడ వేసేయాలండి. ఫస్ట్ టైం అయితే స్కాన్ చేసుకుని అయితే వచ్చాం.
ఇంక ఇక్కడైతే వేసేయాలండి. మనం ఎక్కడి నుండి తీసుకుంటామో అక్కడి వరకు ఇది పనికొస్తుంది, దాని బయట అయితే మనకి పనికిరాదండి. ఇంకా మనం తీసుకున్న ప్లేస్కి అయితే దీన్ని వేసేయాలి లోపలికి. ఇంకా దీన్ని కాయిన్ అనరండి, టోకెన్ అంటారనమాట. ఇంకా దీన్ని ఎలా వాడతారంటే మనం ఒక చోటు నుండి ఇంకో చోటుకి టికెట్ తీసుకుంటాం కదా, సేమ్ అలానే వాడతారు. ఇంకా మనమైతే బస్సులో కూర్చొని దాన్ని వాడేస్తాము. ఇది అలా కాదండి, మెట్రో బయట వరకు వాడతాం అనమాట. ఇంకా మేము వచ్చేసామండి, మా చెల్లి వాళ్ళు ఉన్న దగ్గరకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా కొంచెం దూరం అయితే నడాలి. ఇంక ఇక్కడితో ఎండ్ అనమాట ఆ బెల్ట్. ఇంకైతే స్టెప్స్ అనమాట. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి అయితే స్టెప్స్ ద్వారా వెళ్ళిపోవచ్చు. ఇంకా అప్పుడే వచ్చాం కదా, దాంతో ఒక్కసారి ఎక్కి దిగాలంటే కొంచెం టాస్కేనండి. ఎక్కడం దిగడం ఇది కొంచెం రిస్క్ అనమాట. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకైతే కొంచెం భయం భయంగానే ఉంటుంది అనమాట. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ బయలుదేరామండి. ఇంకా ఈవినింగ్ 4:30 ఆ మధ్య అయిపోయింది. ఇంకా లంచ్ అయితే చేయలేదు. ఇంకా మా చెల్లి వాళ్ళు వెళ్ళే రూట్లో అయితే ఒక హోటల్ అయితే కనిపించింది. ఇంకా అక్కడైతే మేము ఇంకా బిర్యానీ ఇంకా కబాబ్ అయితే తిన్నామన్నమాట. ఇంకా దీన్ని తినేసి ఇంకా వెళ్ళడమే. ఆ హోటల్లో మేము ఇచ్చిన అమౌంట్కి అయితే వర్తేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మాకైతే నచ్చిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. కబాబు నార్మలే కానీ ఈ కుష్కా మాత్రం, ఈ బిర్యానీ రైస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మేము ఇచ్చిన అమౌంట్కి వర్త్ అనిపించింది. ఇంకా ఆ తర్వాత మా చెల్లికి ఏదైనా తీసుకెళ్దాం, ఇంకా ఏం తీసుకురాలేదు మధ్యలో అని చెప్పేసి బేకరీకి అయితే వెళ్ళిపోయాం. ఇంకా అక్కడ నుండి 2 కిలోమీటర్స్ అలా నడిచామండి, 1 కిలోమీటర్ అలా. ఇంకైతే ఈ గేట్ దగ్గరేనంట, నాకైతే తెలీదు. నేను అలా వీడియో తీస్తుంటే మా చెల్లి సడన్గా కనిపించింది. మేమైతే చెప్పకుండా వెళ్తున్నామండి, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి. ఇంకా మా చెల్లి మాకు షాక్ అయితే ఇచ్చిందనమాట. ఆ అమ్మాయి మేము వచ్చే టైంకి చెత్త అయితే ఊడ్చడానికి వచ్చింది. ఇంకా నా గొంతు విని అయితే చూసిందంట. ఇంకా సడన్గా చూసేసింది మమ్మల్ని. నేనైతే సర్ప్రైజ్ ఇద్దాం, సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ని వీడియో రికార్డ్ చేద్దామని చెప్పేసి అయితే చాలా ఆశలు పెట్టుకొని వచ్చినాను. ఇంకా అదైతే కొలాప్స్ అయిపోయిందండి, సడన్గా చూసేసింది. ఎంత చూసినా ఇంకా అలా ఉండిపోయిందనమాట ఆ ఎక్స్ప్రెషన్స్. ఇంకా మా చెల్లిని చూసేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఎంత హ్యాపీ అయినా మేము పట్టుకొని ఏడ్చేసి ఇంకా అలా ఆ రకమైతే కాదండి. ఇంకా చూసుకుంటాం, నవ్వుకుంటాం అనమాట. ఇంకా చూడ్డంలోనే కొంచెం బెమ అయితే తీరిపోతుందండి. నేనైతే మా చెల్లిని చూసేసాను. ఇంకా డైరెక్ట్ అయితే వచ్చేసానండి, ఇల్లుని అయితే షూట్ చేసేద్దామని చెప్పేసి. ఇంకా రాగానే హాల్ అనమాట. ఇంకా హాల్లోనే ఆ పక్కన ఒక బెడ్రూమ్, ఇంకా ఆ బెడ్రూమ్కి ఇటు సైడ్ అయితే కిచెన్ అనమాట. నా చెల్లికి అంటే చాలా బాగా సర్దుకుంది, నీట్గా అయితే పెట్టుకుంటుందండి నా చెల్లి. ఇంకా మా మరిది చాలా నీట్నెస్ అండి, చాలా అంటే చాలా నీట్నెస్. ఎంత నీట్నెస్ అంటే తాగిన వాటర్ బాటిల్ని 10 టైమ్స్ అయితే కడుగుతారనమాట, అంత నీట్నెస్. ఇంకా అంత నీట్నెస్గా ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఇంత మాత్రం నీట్నెస్ అయినా మెయింటైన్ చేయాలి. ఇంకా మా చెల్లి వంటగదిని అయితే ఇలా సర్దుకుందండి. ఇంకా చాలా చక్కగా సర్దుకుంది. ఇంకా వంట ఇలాంటివి ఏమీ కూడా చేయలేదండి, ఎందుకంటే మేము వస్తున్నామని తెలియదు కదా, సర్ప్రైజ్ అయితే ఇచ్చామన్నమాట.
ఇంకా వంట కూడా ఏం అలాంటి పనులు అయితే పెట్టుకోలేదండి. ఇంకా అప్పటికే 5:30 ఆ మధ్య అయిపోతే అయిపోయిందండి. ఇంకా డిన్నర్ టైం కూడా కావస్తుంది. ఇంకా రాగానే చూడండి చింటూ బిట్టునైతే ఎత్తుకొని బాగా ఆడిచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే అక్కున్నది అని చెప్పేసి కూడా పట్టించుకోలేదనమాట. చింటూ బిట్టునే బాగా ముద్దులాడేస్తుంది. ఇంకా మా చెల్లికి చింటూ బిట్టు కంటే హితం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా హితం రాలేదా అని చెప్పేసి అయితే అడిగిందనమాట. ఇంకా మేమిద్దరమే హితిని ఎత్తుకోరావడానికి కుదరలేదనమాట. ఇంకా హితితో రావడం అంటే పెద్ద టాస్క్ అండి. ఇంక అందుకని చెప్పేసి హితిని తీసుకో వెళ్ళలేదు. ఇంకా మా చెల్లితో పాటు మా తమ్ముడు చూడడం కూడా చాలా రోజుల తర్వాత అండి ఈ చింటూ బిట్టుని. ఇంకా మా తమ్ముడు కూడా చాలా సేపే ముద్దులాడాను అనమాట. ఇంకా అక్కడ మెట్రోలో కూడా చాలా సేపే ఎత్తుకున్నాడు మా తమ్ముడు.
ఇలా అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా అప్పటికే మా మరిది అయితే ఇంట్లో లేరండి, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళారనమాట. ఇంకా రావడానికి నైట్ అవుతుందని చెప్పింది మా చెల్లి. ఇంకా నైట్ 9:30 ఆ మధ్య అయిపోతుందని చెప్పింది. ఇంకా అప్పటికే మేము పడుకునేసే వాళ్ళము. ఇంకా మా మరిది అయితే ఆ వీడియోలో అయితే కొంచెం లైట్గానే కనిపిస్తారండి, ఫుల్గా అయితే లేదనమాట.
ఇంకా మేము వెళ్ళిన తర్వాత కాసేపు ఇలా మాట్లాడుకున్నామండి, చాలాసేపే మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత కలిసాం కదా, ఇంకా కాసేపు అయితే కూర్చొని ఇలా చింటూ బిట్టుతో అయితే ఆడుకొని
తర్వాత అయితే డిన్నర్ చేసామండి.
ఇంకా చూడండి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసరికి చింటూ బిట్టు కూడా బాగా ఆడుకుంటున్నారనమాట. ఇంకా కూర్చోవడం కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారండి. ఇంకా అక్కడ అయితే కూర్చోపెట్టేసరికి కొంచెం లైట్గా అయితే కూర్చున్నారనమాట. బిట్టుకైతే కూర్చోవడం రాలేదు. ఇంకా చింటూ అయితే పర్లేదు సరిగ్గానే కూర్చోలేకపోయినా కూడా కొంచెం అయితే కూర్చున్నాడండి. ఇక్కడ ఆశ్చర్యం ఏమంటే మా పూజని గుర్తుపట్టారండి. దాదాపు మా పూజని చూసి 1 మంత్ పైన అలా అవుతుందన్నమాట. ఇంకా అప్పటికీను వాళ్ళని అయితే గుర్తుపట్టుకొని ఉన్నారు. ఇంకా మా మరిది గారిని ఇంకా పూజనైతే గుర్తుపట్టుకొని ఉన్నారనమాట. ఇంకా పూజ అయితే చింటూ బిట్టును చూసుకుంటూ కూర్చునేసిందండి. ఇంకా నా పిల్లోళ్ళంటే పూజకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అలా ఆడించుకుంటూ కూర్చుందంట చాలాసేపు. నేనైతే బెంగళూరుకు వెళ్ళినప్పటి నుండి ప్రతి మూమెంట్ని భలే ఎంజాయ్ చేస్తున్నాను. ఒక పక్క వీడియో తీసుకుంటున్నాను, ఇంకో సైడ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నానండి. ఆ మూమెంట్ని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా చెల్లి దగ్గరికి వెళ్ళాను కదా, ఆ మూమెంట్ని అంతా ఫీల్ అవుతున్నాను అనమాట. స్లో స్లోగా వీడియోస్ తీసుకుంటూ నేను ఆ మూమెంట్ని ఫీల్ అవుతున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కొన్ని చోట్లల్లో నేను ఏదైనా సర్ప్రైజింగ్గా ఉన్నా కూడా అది వీడియో తీసుకుంటూ ఉండిపోతానండి. నేను ఆ మూమెంట్ని ఫీల్ అవ్వను అనమాట. అంటే అక్కడ ఉన్నాను అనే సంగతి మర్చిపోతానండి, వీడియో తీసుకుంటూ ఉండిపోతాను. ఇంక ఇప్పుడు ఇలా కాదనమాట, నేను అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను అన్నట్టయితే ఉన్నాను. ఇంకా చింటూ బిట్టునైతే ఆడించుకుంటూ ఉన్నాం. ఇంకా నా చెల్లిని నేను ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే నాకు అనిపిస్తుంది నా చెల్లిని నేను చాలా మిస్ అయ్యానండి.
ఇంకా మ్యారేజ్కి ముందు బాగా కొట్టుకునే వాళ్ళం, కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా నా చెల్లికి నేను ఒక్కతే కదా అక్క, నన్నైతే చాలా అంటే చాలా బాగా చూసుకుంది మా చెల్లెలు. ఇంకా నేనైతే మా చెల్లిని అంత బాగా చూసుకోలేకపోయాను, కానీ మా చెల్లి మాత్రం నన్ను చాలా అంటే చాలా ప్రేమతో చూసుకుందండి మ్యారేజ్ తర్వాత. ఇంకా ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్నా కానీ వాళ్ళైతే చేత్తోనే బట్టలు ఉతుకుతారనమాట. ఇంకా ఇంట్లో నుండి బయటకు వస్తే ఇలా మొక్కలను అయితే పెంచేసుకుంటున్నారండి. ఇంకా మా చెల్లి వెళ్ళక ముందునే వాళ్ళ అత్త వాళ్ళైతే పెంచేస్తున్నారనమాట ఇలా మొక్కలు. చాలా బాగున్నాయి చూడ్డానికి. ఇంక ఇలా అపార్ట్మెంట్స్లో కానీ లేకపోతే ఇలా రూమ్ దగ్గర కానీ ఇలా పెంచుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇంకా మా చెల్లి వాళ్ళ రూమ్ నుండి కిందకి చూస్తే ఇలా ఉందండి వ్యూ. ఇంకా పైకి చూస్తే ఇలా ఉందన్నమాట. ఇంకా అప్పటికే ఈవినింగ్ టైం అనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ నుండి థర్డ్ ప్లేస్లో ఉంటారనమాట, అంటే సెకండ్ ఫ్లోర్లో ఉంటారనమాట. ఇంకా అదే ఎండింగ్. ఇంకా దానిపైన అయితే ఇంకొక రూమ్ ఉందండి. కాసేపు అలా బయటకు వచ్చేసి అయితే మేము వ్యూ అయితే చూస్తున్నాం అనమాట. బయట అయితే చాలా బాగుంది వాతావరణం. ఇంకైతే మా చెల్లెలు చింటూ బిట్టునైతే ఇలా ఎత్తుకుందండి. ఇంకా బెంగళూరు ఇక్కడ నుండి వ్యూ చూస్తుంటే చాలా బాగుంది కదా. ఇంకా ఎత్తు నుండి చూస్తే వ్యూ సూపర్గా ఉంటదన్నమాట. ఇంకా మా చెల్లెలు అయితే చాలా లక్కీ అండి, ఎందుకంటే మా చెల్లెలు కోరుకున్న లైఫ్ అయితే దొరికిందనమాట. ఇంకా కాసేపు అయితే మేము పైన ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేసి అయితే కిందకు వచ్చేసామండి. ఇంకా అప్పటికే ఈవినింగ్ టైం అయిపోతుంది. ఇంకా చింటూ బిట్టుకి మంచు ఉంటుంది కదా, ఇంకా వాతావరణం కూడా చేంజ్ అయింది. ఇంకా మంచు పడితే ఎక్కువ కోల్డ్ అయిపోతుందని చెప్పేసి మేము బయటకైతే వచ్చేసాము. ఇంకా మా చెల్లి విషయానికి వచ్చేస్తే చాలా క్యూట్గా రెడీ అయిందండి. చాలా వైట్గా ఉంది, ఇంకా కొంచెం బొద్దుగా అయితే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వీడియో చూస్తున్నారు కదా, చాలా క్యూట్గా ఉందన్నమాట ఇక్కడైతే. ఇంక ఇలా కాసేపు అయితే అక్కడ ఉండేసి అయితే మేము వచ్చేసామండి కిందకి. ఇంకా నాకు ఒక్కోసారి ఏమవుతుందంటే పైనుండి అంటే చాలా ఎత్తు నుండి కిందకి చూస్తే కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది అనమాట.
ఈ వీడియో లెంత్ సరిపోక నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తున్నానండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కూడా చూసేయండి. రోజు నా వీడియోస్ మా పూజ వాళ్ళు ఈ టీవీలో నుండి చూస్తున్నారంట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.